చాలా కష్టాలు అనుభవించి మక్కాను జయించిన తర్వాత అరేబియా మొత్తం తెలిసి వచ్చింది ఏమని, ముహమ్మద్ వారి అల్లా యొక్క ప్రవక్త అని. దాని తర్వాత మొత్తం అరబ్ యొక్క జనాభా చాలా వేగంగా ఇస్లాం వైపుకు రావడం ప్రారంభించారు. మరియు ఈ ఇస్లామిక్ సామ్రాజ్యం అరేబియా అంతటా వ్యాపించడం ప్రారంభించింది. ఇప్పుడు అరేబియాలో ముస్లింలకు ఎలాంటి ప్రమాదం లేదు. కానీ అరేబియా బయట ప్రపంచంలోనే అతిపెద్ద సూపర్ పవర్ రోమన్ సామ్రాజ్యం అరబ్బులను ఏకం కావడం అస్సలు సహించలేకపోయారు. దీనికి కారణం రోమన్ సామ్రాజ్యం ముస్లింలపై దాడి చేయబోతుందని ప్రపంచం మొత్తం ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. తద్వారా వారు అరబ్బులు ఏకం కాకుండా ఆపగలరని కొంతమంది రోమన్లు 40,000 అని అన్నారు, మరి కొంతమంది 1,00,000 సైన్యంతో ముస్లింల వైపు వెళ్తున్నారని అనుకున్నారు. దీని కారణంగా రోమన్లు ఎప్పుడైనా దాడి చేయగలరని ముస్లింలు అన్ని సమయాల్లో అప్రమత్తంగా ఉన్నారు. చివరకు 9 సంవత్సరాల హిజ్రత్ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు రోమన్ సామ్రాజ్యంపై యుద్ధం ప్రకటించారు మరియు వారికి వ్యతిరేకంగా ముస్లింల సైన్యాన్ని ఏకం చేశారు. దీనికి ముందు ప్రవక్త వారు ఒక ప్రాంతం పైనుండి దాడి చేస్తున్నప్పుడు అతను యుద్ధానికి ముందు ఎవరికి చెప్పకుండా చేసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారింది. ప్రవక్త వారు అరేబియా మొత్తానికి ముందే చెప్పారు ఏమని, ప్రపంచంలోని అతిపెద్ద అగ్రరాజ్యం రోమన్ సామ్రాజ్యంతో పోరాడబోతున్నాం మరియు ఈ యుద్ధంలో పాల్గొనడం అందరి కర్తవ్యం. అలానే ఈ యుద్ధంలో ఎవరైతే పాల్గొనరో వాళ్ళని మునాఫిక్గా ప్రకటించబడతారు. కొన్ని రోజుల తర్వాత రోమన్ సామ్రాజ్యం పర్షియన్ సామ్రాజ్యాన్ని ఓడించి ప్రపంచంలోనే అత్యంత పెద్ద సామ్రాజ్యంగా ఏర్పడింది. అటువంటి రోమన్ సామ్రాజ్యంతో కొద్ది కాలం క్రితమే ఏకమైన అరబ్బులు సవాల్ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. మరియు రోమన్ సామ్రాజ్యం యొక్క శక్తి తెలిసిన మునాఫిక్లు కూడా ముస్లింలను భయపడడం ప్రారంభించారు. ఎందుకంటే రోమన్తో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు యుద్ధం ప్రకటించిన తర్వాత అరేబియాలో రెండు భిన్న అభిప్రాయాలు ఉన్నవారు ఉండేవారు. ఒకరు సర్వస్వం త్యాగం చేశారు మరియు యుద్ధంలో పాల్గొనడానికి ఎటువంటి భయం లేకుండా మదీనాకు వెళ్ళారు. మరియు ఈ ప్రమాదకరమైన యుద్ధాన్ని నివారించడానికి సాకులు చెప్పడం ప్రారంభించిన వారు రెండో వారు. క్రమంగా అరేబియా నలుమూలల నుండి ప్రజలు ఈ సైన్యంలో చేరడం ప్రారంభించారు. చివరకు ఈ సైన్యం 30,000 మంది అయ్యారు మరియు ఈ సైన్యం అరేబియాలో అతిపెద్ద సైన్యంగా మారింది. కానీ అంత పెద్ద సైన్యాన్ని నిర్వహించడం అంత తేలికమైన పనేం కాదు. ఈ యుద్ధం సంవత్సరంలో అత్యంత వేడిగా ఉండే సమయంలో చేయాల్సి వచ్చింది మరియు అది సౌదీ అరేబియా వేసవికాలం. అరేబియా మొత్తం నిర్బంధంలో ఉన్నప్పుడు ఈ కారణంగా అల్లా యొక్క ప్రవక్త వారు ముస్లింలందరినీ ఈ సైన్యం కోసం నిధులు సేకరించమని అభ్యర్థించారు. ఆ తర్వాత ప్రతి ముస్లిం తన శక్తి ప్రకారం ఈ సైన్యం కోసం నిధులు సేకరించడం ప్రారంభించాడు. ప్రతి యుద్ధం తర్వాత రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి యొక్క సంపదను ముస్లింలకు ఉదారంగా పంచారు. కాబట్టి ఇప్పుడు అదేవిధంగా ప్రవక్త వారికి సహాయం చేయడానికి ముస్లింల వంతు వచ్చింది. కాబట్టి హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలా వారు మంచి పనుల్లో హజరత్ అబూబకర్ రజియల్లాహు తఆలా కంటే ఎప్పుడూ ఒక అడుగు వెనకబడి ఉండేవాళ్ళు. కానీ ఈసారి అబూబకర్ రజియల్లాహు తఆలా నుండి గెలవడానికి ముందుకు వెళ్ళి తన సంపదలో సగం ప్రవక్త ముందు ఉంచారు.
అయితే కొంతసేపటి తర్వాత అబూబకర్ రజియల్లాహు తఆలా వారు తన సంపదలన్నింటినీ, తన ఇంటి వస్తువులన్నీ ప్రవక్త వద్దకు తెచ్చారు. మరియు మరోసారి అతను హజరత్ ఉమర్ రజియల్లాహు తఆలా వారి కంటే ముందున్నారు. ఆ తర్వాత మదీనా మార్కెట్లో అప్పట్లో అత్యంత ధనవంతుడైన హజరత్ ఉస్మాన్ రజియల్లాహు తఆలా వారు 900 వంటలను, 100 గుర్రాలు, 100 దీనార్లు మరియు హజరత్ అబ్దుర్ రెహమాన్ బిన్ ఔఫ్ రజియల్లాహు తఆలా కూడా చాలా వంటలను, గుర్రాలు మరియు సామాన్లను దానం చేశారు. అతను సొంత వ్యాపారం మరియు చాలా సంపద కలిగి ఉన్న సహాబీ. కానీ పూర్తిగా పేదవాడైన సహాబీ కూడా ఈ సైన్యం కోసం విరాళం ఇచ్చాడు. ఎవరైతే రాత్రంతా కష్టపడి కొన్ని ఖర్జూరాలు సంపాదించారో మరియు అతను ఈ సైన్యం కోసం కొన్ని ఖర్జూరాలు విరాళంగా ఇచ్చారు. ఇన్ని విరాళాల తర్వాత కూడా 30,000 మంది సైన్యాన్ని నిర్వహించడం చాలా కష్టం. ఎందుకంటే ఈ సైన్యం మదీనా నుండి బయటకు వెళ్దని ప్రతి 18 సహాబాలకు ఒక ఒంటె మాత్రమే ఉండేది. మరియు తబుక్ మదీనా నుండి 700 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడికి చేరుకోవాలంటే కనీసం 15 రోజులు ప్రయాణించాల్సి ఉంటుంది. కాబట్టి 18 మంది సహచరులు ఒంటెలను ఒక్కొక్కటిగా నడపడం ప్రారంభించారు. ఇది చాలా కష్టమైన పని. అయితే కొద్ది రోజుల తర్వాత దారిలో ముస్లింల ఆహారం కూడా అయిపోయింది. దీని కారణంగా ముస్లింలు ఉన్న ఒంటెలను కూడా బలవంతంగా జుబా చేయడం జరిగింది. కానీ ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా అందరికీ తెలుసు, వారిలో ఎవరైనా వదిలేసి వెళ్ళిపోతే వారిని మునాఫిక్గా ప్రకటిస్తారు. కాబట్టి ముస్లింలందరూ ఇవన్నీ పట్టించుకోకుండా ముందుకు సాగడం ప్రారంభించారు. కానీ వారి ఒంటె కారణంగా సహాబాలలో ఒకరు మిగిలిపోయారు, అబూజర్ గిఫారీ రజియల్లాహు తఆలా వారు. అందుకే తన ఒంటెను అక్కడే వదిలేశారు మరియు తబుక్ వైపు నడవడం ప్రారంభించారు. ఈ సైన్యం దారిలో అల్ ఏ సమూద్ ప్రాంతం కూడా కనబడింది. ఒకప్పుడు పర్వతాల్లో అద్భుతమైన కట్టడాలను కట్టినవారు వాటి విధ్వంసం చూసి ముస్లింలకు విశ్వాసం బలపడింది. ఎలా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రాంతంలో నీటిని వాడుకోవడానికి నిరాకరించారు. 15 రోజుల తర్వాత ముస్లింలు చివరకు తబుక్ చేరుకున్నారు. తబుక్ ముస్లింల సామ్రాజ్యం వెలుపల ఘస్సానీ రాజ్యం మధ్యలో ఒక ఉన్న నగరం. అంటే ముస్లింలు తమ ప్రాంతాన్ని శత్రువు యొక్క మధ్య ప్రాంతానికి కుడివైపు చేరుకున్నారు. మరియు అక్కడికి చేరుకోగానే ముస్లింలు రోమన్ సామ్రాజ్యంతో పోరాడడానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ తమ యొక్క స్థానాల్లో నిలబడ్డారు. కానీ చాలాసేపు వేచి ఉన్న తర్వాత కూడా ఏమీ లేదు, ఎవరూ రాలేదు. చాలా నిశ్శబ్దంగా ఉంది, ఆవరించింది. మరియు ముస్లింలతో పోరాడడానికి ఎవరు రాలేదు. ఇక్కడ కొంత గందరగోళం నెలకొంది. ఇంత పెద్ద ముస్లిం సైన్యాన్ని చూసి రోమన్లు భయపడ్డారని కొందరు పండితులు అనుకున్నారు. మరియు వారి సైన్యం ఇక్కడ చాలా చదురుగా ఉంది. మరియు అక్కడ యుద్ధానికి ముందు, ఎందుకంటే ఇంతకుముందు ప్రతి యుద్ధంలో తమకన్నా 3 రెట్లు ఎక్కువ సైన్యంతో పోరాడేవారు. జంగే బదర్లో 300 మంది 1000 మందితో, అలాగే ఉహద్లో 1000 మంది 3000 మందితో, అలాగే జంగే ఖందక్లో 3000 మంది 10,000 మందితో. ముస్లింలపై ఇంతవరకు ఏ సైన్యం కూడా దాడి చేయలేదని, అది కేవలం పుకారు మాత్రమేనని కొందరు అనుకుంటున్నారు. ఏదేమైనా ఈ సంఘటన తర్వాత ముస్లిం సైన్యం రోమన్ సామ్రాజ్యం సరిహద్దుకు వెళ్ళిన వార్త అరేబియా మొత్తం వ్యాపించింది. వాళ్ళని యుద్ధానికి ఆహ్వానించింది. కానీ రోమన్ సామ్రాజ్యం ప్రపంచంలోనే అతిపెద్ద సూపర్ పవర్. యుద్ధ భయంతో ముస్లింల నుండి పారిపోయారు. అప్పటి వరకు ప్రపంచం మొత్తం ముస్లింలకు చిన్న శక్తిగా భావించింది. కానీ ఈ సంఘటన తర్వాత ప్రపంచం మొత్తం ముస్లింలను ప్రపంచ శక్తిగా చూడడం ప్రారంభించారు. తబూక్ దగ్గరగా ఉన్న చిన్న చిన్న రాజ్యాలు అవి అప్పటి రోమన్ సామ్రాజ్యం కింద ఉన్నాయి. కానీ ముస్లింల బలం చూసిన తర్వాత వారు రోమన్ సామ్రాజ్యాన్ని విడిచేసి ప్రవక్త ముందు లొంగిపోయారు. ఇప్పటి వరకు రోమన్ సామ్రాజ్యానికి బానిసలుగా ఉన్న రాష్ట్రాలు జజియా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మరియు అవి ముస్లింల సామంత రాజ్యాలుగా మారాయి. మరియు మొట్టమొదటిసారిగా ముస్లిం సామ్రాజ్యం యొక్క సరిహద్దులు నేరుగా పెద్ద అగ్రరాజ్యాలతో ఢీకొంది. అవే రోమన్ మరియు పర్షియా సామ్రాజ్యాలు. ప్రపంచం మొత్తం ముస్లింలను అగ్రరాజ్యంగా చూడడం ప్రారంభించారు. ఈ చిన్న రాజ్యాలు లొంగిపోవడం వల్ల ముస్లింలకు చాలా గుర్రాలు, ఒంటెలు, బంగారం మరియు గత 20 రోజులుగా తబూక్లో ఉన్నవారు తర్వాత ప్రవక్త వారు అతనికి తన యొక్క సైన్యం 30,000 మందిని తీసుకొని మదీనాకు వచ్చేశారు. వారు గొప్ప రీతిలో స్వాగతం కలిపారు. ఎందుకంటే యుద్ధం తర్వాత రోమన్ల నుండి ముస్లింలకు పొందాల్సిన ప్రయోజనం వారు ఎటువంటి యుద్ధం లేకుండా పొందేశారు. ముస్లింలలోని ద్రోహులు మరియు కపటులు కూడా ముస్లింలందరి ముందుకు వచ్చారు. మదీనా చేరుకున్న తర్వాత ఇతర అరబ్ తెగలందరూ కూడా ఇస్లాం స్వీకరించి ఈ సామ్రాజ్యంలో చేరారు. అరబ్ దేశం మొత్తం విగ్రహారాధన, ఐడియాలజీని వదిలి ఒకే ఒక్క అల్లా వైపుకు రాసాగారు. కానీ దాంతో రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మిషన్ ఈ ప్రపంచంలో ముగిసిపోయింది. ఎందుకంటే ఈ తబూక్ యుద్ధం రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క చివరి యుద్ధం. ఎందుకంటే కొన్నాళ్ళ తర్వాత అదే అతని జీవితంలో చివరి రోజు వచ్చింది.